సుధీర్ తో నాకు పెళ్లి చేసేయండి అని లైవ్లో సుధీర్ తండ్రితో చెప్పారట రష్మి. ప్రస్తుతానికి వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఉన్నట్టుండి ఎవరితోనైనా మాట్లాడడానికి ధైర్యం ఉంటుంది కానీ కుటుంబంలో తండ్రితో మాట్లాడాలంటే ఎవరికి కూడా ధైర్యం సరిపోదు. ఆ కుటుంబ సభ్యులు మాట్లాడడానికే భయపడుతూ ఉంటారు. అలాంటి రష్మి మరి సుధీర్ తండ్రితో ఇలా మాట్లాడుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సుధీర్ తండ్రి కూడా రష్మితో, సుధీర్తో చాలా చాలా సరదాగా ఉంటాడు. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎప్పుడైతే రష్మి ఆ కుటుంబంలో ఒకరిలా కలిసిపోయిందో అప్పటి నుంచి కూడా రష్మితో చాలా సరదాగా ఉంటారు. అలాంటి రష్మి మరి ఇప్పుడు వెళ్ళి సుధీర్ తండ్రితో ఇలా మాట్లాడుతుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. అంకుల్, నాకు సుధీర్కి పెళ్లి చేసేయండి అంటూ కూడా లైవ్లో మాట్లాడారట. దాంతో సుధీర్ తండ్రి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మీరిద్దరూ ఎప్పుడు స్నేహితుల్లాగా మంచిగా కలిసి ఉండాలని మేము అనుకొచ్చామే తప్ప ఏ రోజు కూడా మరి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు అని అస్సలు అనుకోలేదు. మీ ఇద్దరి మధ్య ఉంది ప్రేమన అసలు నేను అనుకోలేదు ఇంత ప్రేమ మీలో ఉందని అని కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ తండ్రి. ఎన్ని ఏదైతే రష్మి తన మనసులో మాట చెప్పడంతో కుటుంబ సభ్యులంతా ఆందోళనలో ఉన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.